కార్తీక మాసంలో పిండి దీపారాధన చేయడానికి పిండి ప్రమిదల్ని విరగకుండా చక్కగా చేసుకోవడానికి ముందుగా సూపర్ మార్కెట్లో దొరికే పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. పిండిని కలుపుకోవడానికి పాలలో బెల్లాన్ని వేసి కరిగించుకోవాలి. బెల్లం కరిగిన పాలతో పిండిని కలుపుకుంటే పిండి ప్రమిదలు అనేవి ఆవుకి తినిపించినా కూడా చాలా మంచిదండి. కొంచెం కొంచెంగా ఈ పాలను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మనకు గట్టిగా ఉండాలండి. ఎంత ఎక్కువసేపు మనం పిండిని మెదుపుకున్నట్లయితే పిండి అనేది అంత స్మూత్గా వస్తుంది. పిండిలోకి కొంచెం నెయ్యి వేసి గట్టిగా ముద్ద చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఎన్ని ప్రమిదలు అయితే చేయాలనుకుంటున్నామో అన్ని ముద్దలుగా చేసుకోవాలండి. ఇంట్లో మీ వీలుని బట్టి ఏ సైజ్ అయితే ప్రమిద కావాలనుకుంటున్నారో ఆ సైజులో గిన్నెని తీసుకుని దానికి చక్కగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెయ్యి పూసిన గిన్నెలో కలిపిన బియ్యం పిండిని వేసి గట్టిగా ఒత్తుకోవాలండి. ఏదైనా ఒక బాటిల్ మూతను తీసుకుని దానికి నెయ్యిని రాసి మధ్యలో ఇలా గుంత చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదని వెనక్కి చేసి రెండుసార్లు ట్యాప్ చేసినట్లయితే ఇలా చక్కగా వచ్చేస్తుందండి. దీని మీద మీరు కావాల్సినట్టుగా నచ్చినట్టుగా బొట్లను గంధంతో కుంకుమతో అలంకరించుకోవాలి. ఈ విధంగా పిండి ప్రమిదల్ని చేసినట్లయితే అసలు విరిగిపోవండి, చాలా చక్కగా వస్తాయి. వీటిని పూజలో పెట్టుకుని చక్కగా పూజ చేసుకోవచ్చు.